స్వామి నీకు దండం, ఆ pregnancy వద్దు ఏమొద్దు, కానీ పోయి హాస్పిటల్ పోయి తీపిద్దాంపా, పోయి తీపిద్దాంపా.
ఎందుకు ఎందుకు తీపిస్తావు అంటే ఏంది అంత నీ ఇష్టమా?
ఇప్పుడు అవసరం లేదు, ఇవన్నీ అబార్షన్ చేయిద్దాంపా.
ఏ అంటే ఇప్పుడు ఏంది, ఇప్పుడు నేను పోయి తీపిచ్చుకోవాలనా? ఏ అంటే ఇప్పుడు ఏంది, ఇప్పుడు నేను పోయి తీపిచ్చుకోవాలనా?
బ్యాట్ తీసుకొని కొడతా.
ఎందుకు గుర్తు బ్యాట్ తీసుకొని?
జాలి లేని ఆయువేదో.
Hi guys, welcome to Eswarmanu YouTube channel. Guys, ఈరోజు మీ ముందుకు ఒక క్రేజీ ప్రాంక్ వచ్చాను అనమాట. ప్రాంక్ ఏంటి అనుకుంటున్నారా? నేను ప్రెగ్నెంట్ అని చెప్పి ఈశ్వర్ మీద ప్రాంక్ అయితే చెబుతున్నా. సో చూద్దాం వీడియో ఎంత క్రేజీగా వస్తుందో. సో ఈశ్వర్ ఓకే అంటే నాకు దొల్లి తీరుతుంది, ఎందుకంటే ఇది ఫేక్ pregnancy కాబట్టి. ఒకవేళ వద్దు అని అన్నాడో ఒక రేంజ్లో ఆట ఆడుకుందాం, మామూలుగా ఉండదు. ఎంత ఫన్నీగా ఉంటే అంత ఫన్నీగా చూసుకుందాం. సో ఇప్పుడు ఈశ్వర్ వచ్చే టైం కూడా అయ్యింది. సో నేను ఇంకా కెమెరా కూడా నీట్గా అక్కడ సెట్ చేశాను. సో ఈశ్వర్ వచ్చిన తర్వాత ఒక రేంజ్లో ఒక ఆట ఆడుకుందాం. సో ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం.
Five minutes later.
కాదు చెప్పు, ఏం రమ్మన్నవే?
కాదు, నీతో నేను ఒక విషయం మాట్లాడాలి.
ఏందో ఉండు స్వామి, చెప్పు.
ఏంది? నేను నీతో ఒక విషయం మాట్లాడాలి.
బ్యాట్లే పిల్లలది ఇది ఇది
సర్లే అది పక్కన పెట్టు. నేను నీతో ఒక విషయం మాట్లాడాలి, ఒక సీరియస్ డిస్కషన్.
ఏంది?
నువ్వు ఎట్లా రియాక్ట్ అవుతావో ఏమో నాకు అసలు అర్థం కావడంలా.
ఏ అడిగినా ఏందో ఏంది చెప్పి సావు.
ఏందంటే ఈశ్వర్, నీకు చెప్పాలా అంటే నాకు చాలా హ్యాపీగా ఫీల్ అవుతావు, సాడ్గా ఫీల్ అవుతావు, నాకు అర్థం కావడంలా.
ఏమని చెప్పాలో చెప్పేదో. ఏమైంది? ఏమన్నా ఏమన్నా ఎవరు చచ్చిపోయినారు, ఎవరు బతికినారు?
ఎవరు చావలేదులే, ఇంకొకరు బతకాలనుకుంటున్నారు.
ఎవరు ఎవరిని బతికిద్దాం? ఉండే లేక చచ్చా అంటే లేదు అని బతికించినారు. ఏం చెప్పి సావు ఏందో.
లేదు కాదు, నేను మళ్ళీ ప్రెగ్నెంట్ అయ్యాను.
నీ కౌగిలింతలోన ఏలో గుండెల్లో ఎండ.
నేను మళ్ళీ ప్రెగ్నెంట్ అయ్యాను.
ఏంది ప్రెగ్నెంట్ అయినావు? తమాషాలు పడతానావా?
లేదు నిజంగానే.
ఏదే చూపి
ఏంది చూపి, అది బయట ఉంది, బయట అక్కడ ఉంది.
బయట ఎందుకు పెట్టినావు?
ఎందుకు పెట్టినావేంటి అంటే ఇప్పుడు బయట దాని గురించి దాని గురించి ఎందుకు ఇప్పుడు ప్రెగ్నెంట్ అయినా నేను అని చెప్తే హ్యాపీగా ఫీల్ అవ్వాల్సింది పోయి ఏది బయట చూపి లోపల చూపి ఏంది
నువ్వెందుకు ఏంది ప్రెగ్నెంట్? ఏం మాట్లాడుతున్నావు? ఏంది ఏం తమాషాలు పడుతున్నావా?
ఏంది తమాషాలు ఈశ్వర్?
ప్రెగ్నెంట్ వద్దు, తొక్కద్దు, పచ్చాయి బా హాస్పిటల్ వా.
ఏ ఏంది నాకు ఇష్టం, నాకు ఉన్ని వచ్చింది కదా, ఎందుకు పోగొట్టుకోవాలి నేను? ఇంకా ఒకటే పని ఇంకా అయిపోతుంది ఇంకా.
ఏంది అయిపోతుంది
అంటే ఇప్పుడు ఇంక వాడు కొంచెం నడిచే స్టేజ్ వచ్చిందా ఆడికి ఇంక అయిపోతుంది ఏజ్ గ్యాప్, వాడికి ఆడుకోవడానికి బాగుంటది, సరిపోతుంది కదా.
నాయనా? నీకు దండం స్వామి, స్వామి నీకు దండం. ఆ pregnancy వద్దు ఏమొద్దు కానీ పోయి హాస్పిటల్ పోయి తీపిద్దాం పా.
ఎందుకు తీపిస్తావు అంటే ఏంది అంత నీ ఇష్టమా? ఇప్పుడు నాకు కావాలని చెప్తున్నా కదా, వాడిని ఉంచుకుంటా అని చెప్తున్నా కదా నేను.
ఏంది ఇప్పుడు ఇప్పుడు ఎంత ఖర్చులు వచ్చినాయి ఏం నీకేమన్నా అర్థం ఉందా?
ఖర్చులు అయితే అయితే మన పిల్లలు పుట్టిన తర్వాత ఖర్చులు ఇంకా కామనే, ఇంక అట్లనే ఈ ప్రపంచంలో ఎవరు కనుక్కోకుండా ఉంటారా ఏంది?
చూడు నువ్వు నువ్వు అవన్నీ చిల్లర పనులు చేయకుండా మర్యాద పాలి.
ఏంది చిల్లర పని ఏంది నాకు అర్థం కాదు.
ఏంది
ఏంది ఏంది ఇప్పుడు ఓకే కదా, ఇప్పుడు అది గుడ్ న్యూస్, గుడ్ న్యూస్ నేను ఇంత రియాక్ట్ అవ్వాల్సిన అవసరమే లేదు.
చూడు, నాకు నువ్వు మెంటల్ తెప్పియాక ఇప్పుడు డబ్బులు చేతిలో రూపాయి లేదు. ఏం ఏంది ఏంది నువ్వు ఏంది pregnancy ఏంది తొక్క ఏంది?
అవును ఈశ్వర్, ఇప్పుడు ఇట్లా అత్తకు బాగాలేదు సరే, అంటే ఇంక ఇప్పుడు ఇంక బాగాలేదని చెప్పి ఇంక అట్లనే ఇంక అట్లనే ఉంటామా చెప్పు? ఇప్పుడు లైఫ్ అన్నాక కష్టాలు వస్తా అంటాయి.
ఏ నువ్వు ఇవన్నీ నాకు తలకాయ తినకుండా పా పదం హాస్పిటల్ నువ్వు రెడీ కాపో, నేను పోయి
ఏంది తలగ, నేను రాను, నేను ఎందుకు వస్తా?
బ్యాట్ తీసుకొని కొడతా.
ఎందుకు కొడితే బ్యాట్ తీసుకొని నేను కొట్టినా అంటే గుండు పచ్చడి అవుతుంది అట్నే చెప్తానా.
ఇప్పుడు ఏంది నేను అసా అటుండు నీ అమ్మ
నస ఏంది నస ఏంది నస నస ఏంది ఏంది నస చెప్పు. ఏ చిట్టి, ఫస్ట్ మ్యాటర్ టాపిక్ డైవర్ట్ చేయకుండా మూసుకొని చెప్పు.
కొత్త
ఇప్పుడు ఏంది నస అంటున్నావు నువ్వు, నాకు అర్థం కావడంలా.
మ్యా చూడు నేను చెప్తానా, ఇప్పుడు ఉండే సిచ్యువేషన్ సరే కరెక్ట్గా లేదు, pregnancy వద్దు ఏమొద్దు.
చెప్పు. కరెక్ట్ గానే ఉంది, కరెక్ట్ గానే ఉంది, కరెక్ట్ గానే ఉంది, చిల్లర పని కాదు.
చూడు చిల్లర పనులు లేకు ఫస్ట్ ఏ చెప్పేది నువ్వు.
ఏ నేను విన్ను, ఏంది నువ్వు చెప్తానా కదా నీకు నేను.
చూడు నీకు ఎక్కువ మాట్లాడుకోకుండా ఏంది కరెంట్ వచ్చింది,
ఏంది ఎక్కువ మాట్లాడాకు? కానీలే రానీలే, ముక్కు పెడతా.
ఏం మెట్తో కొట్టాలనా ఎట్టేటా?
ఏంది మెత్తగా మర్యాదగా మాట్లాడు. ఇప్పుడు నేను మాట్లాడేది ఏంది, ఇప్పుడు ఇట్లా గుడ్ న్యూస్ హ్యాపీగా ఉండాల్సింది పోయి
చిల్లరదానా గుడ్ న్యూస్ కాదు, గుడ్ న్యూస్లు గుడ్ న్యూస్లు
చి చిల్లరదాన చిల్లరదాన ఏంది చిల్లరదానా?
ఇప్పుడు ఉండేది ఒకడు ఉన్నాడు చాలు మనకు. ఫస్ట్ నేను చెప్పేది నువ్వు ఆ కావాలంటే ఇంకోసారి ప్లాన్ చేసుకున్నాం కానీ
ఏ అంటే ఇప్పుడు ఏంది, ఇప్పుడు నేను పోయి తీపిచ్చుకోవాలనా? తీపిచ్చుకోవడం అసలు చూసినావు వీడియోస్ ఎంత ఘోరం అసలు. ఆ ఇన్స్టాగ్రామ్ లో చూసి అంటే ప్రాణం పోతుంటది అసలు.
అది ఏం అంత పెద్ద పంచాయతీ ఏం లేదు, నెలే కదా ఆడ ఏం పెద్ద అంత ఏం కాలేదు కానీ పదం హాస్పిటల్.
ఏం మాట్లాడుతున్నావు ఈషా నువ్వు అసలు? కడుపుకు అన్నం తింటున్నావు ఏం తింటున్నావు?
చూడు
ఒక ప్రాణిని చంపేస్తా అని చెప్తున్నావా నువ్వు?
ఇప్పుడు ఏంది నీ గోల్ ఏంది ఏంది ఏంది
గోల ఏంది? నేను నాకు కావాలంతే, ఇంక నేనేం చేయలేను దాన్ని. నా నాది చెప్పేసిన, నేను నా ఒపీనియన్ చెప్పేసిన, ఇదే ఫైనల్.
ఇప్పుడు ఎందుకు ఏడుచావు?
ఇంకా ఇది ఇంకా ఏడ్చడం అదంతా పక్కన పెట్టు నువ్వు ఫస్ట్. నాకు ఇదే ఫైనల్ ఇంకా నేను చెప్తున్నా కదా.
ఏంది ఫైనల్ ఏంది? ఏం ఏమన్నా మెంటల్ ఏమైనా ఎక్కిందా? దానికి నువ్వు ఎందుకు ఇబ్బంది పడుతున్నావు? లేనిపోయింది ఎందుకు పెడుతున్నావు? ఇప్పుడు అవసరం లేదు ఇవన్నీ అబార్షన్ చేయించాంపా.
ఎందుకు అబార్షన్ చేపిస్తావు? నేను బుర్రుండి మాట్లాడుతున్నావు, బుర్ర లేక మాట్లాడుతున్నావు, ఏం మాట్లాడుతున్నావు నువ్వు?
చూడు నువ్వు మర్యాదగా చెప్పినప్పుడు మర్యాదగా ఉండు, తమాషాలు పడకుండా వద్దు, అవసరం లేదు.
యాక్షన్ నేను నేను రాను హాస్పిటల్కి, నేను ఎందుకు వస్తా?
ఏమే ఏం మెంటల్?
ఏంది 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 చెప్పు ఏందో.
నువ్వు అవన్నీ కాదు, మర్యాద ఇప్పుడు తీపించుకుంటావా లేదా దాన్ని పిసికి చంపమంటావా?
లే ఏంది పిసికి చంపుతావు? చంపి పడేసి అట్లా నేనే నిన్ను. ఏం మాట్లాడుతున్నావు? బుర్రుండి మాట్లాడతాను లేదా? లేదంటే బయట ఎవడన్నా ఏదన్నా అన్నాడా నిన్ను ఏమన్నా? లేదంటే ఏదైనా బయట ఏమైనా ప్రాబ్లం ఫేస్ చేసి వచ్చినావా ఏమన్నా? ఆ మెంటల్లో ఉన్నావా?
నాయనా ఇప్పుడు వద్దు కానీ నాయనా నీకు దండం పెడతా, ఉండేడు ఒకటి చాలు కానీ మనం మళ్ళీ చూసుకుందాం మిగతాది ఏమన్నా అంటే పా. నేను మెంటల్ జంగి ఆకు పా లెయ్యి.
ఆహా ఇంకా అంతేనా? నేను రాను హాస్పిటల్కి, నేను రాను, నేను పోను అంతే. నువ్వు ఇంకా
సరే కానీ మా ట్యాబ్లెట్స్ తెస్తా, ఏ ఒకటి వేసుకుని ఆయన ఏందో పా హాస్పిటల్ పోదాం పా.
ఆహా ఇంకా అంత సీన్ లేదు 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 లేదు, నేను రాను, నేను రాను.
ఇవన్నీ చూడు
ఏమి
లే పా
పంది నాకు కొడితే కడుపులో కడుపులో బిడ్డకి దెబ్బ తగులుతుంది.
పా కథలు పడాకు,
కథలు పడాకేంది?
దెబ్బలు ఏం అవసరం లేదు కానీ పా చెప్తా.
లేదు నేను రాను,
నువ్వు అవన్నీ కదా లాస్ట్ ఫైనల్ అడుగుతానా, వస్తావా రావా?
రాను, రానంటే రాను,
ఎందుకు రావు? మెంటల్ ఊరికే లేనిపోయినట్టని
రానంటే రాను, రాను,
చూడు. నేను నా చూడు అవసరం లేదు
రాను.
వచ్చావు గుండుదానా,
ఏంది గుండుదానా అని మాట్లాడుతున్నావు ఏంది?
గుండుదానా కాక ఏంది చెప్పు.
గుండు బాగాలు కొడతా, నీకు కూడా గుండు ఉంది. సరే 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 సరే, ఏ ఒక నిమిషం కూర్చో కూర్చో కూర్చో, కూల్గా కూల్గా నీకు ఒకటి మాట్లాడతా.
నువ్వు అయింది నన్ను చూడు, ఈ రోజు నుంచి నాతో మాట్లాడ
నీ ఏ ఇదంతా ప్రాంక్.
అవసరం లేదు. చిల్లతనా లోడాలో ప్లాన్ చేసుకో.
నీ సో గాయస్ చూడండి ఈశ్వర్ ఎంతగా రియాక్ట్ అయ్యాడు. ఇప్పుడు ఈశ్వర్ ఉంది, ఇప్పుడు చెప్తా నేను కొంచెంసేపు ఉండి అట్లా పోయాడు, వచ్చిన తర్వాత చెప్తా. మామూలుగా ఉండదు, నన్ను కావాల్సుకుని ఇక్కడ ఇక్కడ కొట్టాడు కదా అప్పుడు చెప్తా. సో వీడియో అయితే చాలా ఫన్నీగా వచ్చేసింది కదా. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని అండ్ మన ఛానల్ని తప్పకుండా లైక్ చేయండి. Thank you, bye.